కోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పు వెలువరించింది. ఆసరాగా చేసుకుని ఈ తీర్పు చెప్పింది. వివరాల్లోకి వెళ్తే, ఫోక్సో కేసులో ఒక దోషికి విధించిన శిక్షను సుప్రీంకోర్టు రద్దు చేసింది. ఆ వ్యక్తి బాధితురాలనే వివాహం చేసుకోవడం, వారు ప్రశాంతంగా బ్రతుకుతున్న విషయాన్ని పరిగణలోకి తీసుకుని నిందితుడికి ఈ నేరంలో పడిన శిక్షను రద్దు చేసింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 కింద సంక్రమించిన ప్రత్యేక అధికారాలను ఉపయోగించి సుప్రీంకోర్టు నిందితుడికి శిక్షను రద్దు చేసింది. బాలికని కిడ్నాప్ చేసి లైంగిక దాడికి పాల్పడిన కేసులో నిందితుడికి చెన్నై ట్రయల్ కోర్టు 2018లో 10 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించింది. ఈ తీర్పును మద్రాస్ హైకోర్టులో నిందితుడు సవాల్ చేశాడు. బాధితురాల్ని తాను వివాహం చేసుకున్నానని, బిడ్డతో సంతోషంగా ఉన్నామని పేర్కొన్నారు. అయితే మద్రాస్ హైకోర్టు ఆ పిటిషన్ కొట్టేయడంతో నిందితుడు 2021లో సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. బాధితురాలు కూడా కోర్టు ముందు అఫిడవిట్ దాఖలు చేస్తూ తాను సదరు వ్యక్తితో సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నానని, అలాగే ఉండాలనుకుంటున్నట్లు తెలియజేశారు. దీన్ని పరిగణలోకి తీసుకున్న జస్టిస్ దీపాంకర్ దత్తా, జస్టిస్ అగస్టిన్ జార్జ్లతో కూడిన సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం నిందితుడికి విధించిన శిక్షను రద్దు చేసింది. భార్యా బిడ్డలను విడిచిపెట్టకుండా జీవితాంతం గౌరవంగా చూసుకోవాలని అతనికి ఒక షరతును కూడా సుప్రీంకోర్టు విధించింది. ఈ తీర్పును పరిశీలిస్తే, చట్టాలు ఎంత కఠినంగా ఉన్నా వాస్తవాల ఆధారంగా సుప్రీంకోర్టు ఎంతో వివేచనతో వ్యవహరించిందని చెప్పాల్సి ఉంది. తనకు సంక్రమించిన భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 142 ప్రకారం వచ్చిన విశేష అధికారాలను ఉపయోగించి నిందితుడికి విధించిన 10 ఏండ్ల శిక్షను రద్దు చేసి బాధితురాలితో కలిసి ప్రశాంతంగా జీవించమని ఆదేశించడం ఒక చారిత్రాత్మక జడ్జిమెంట్గా నిలవనుంది.